ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి అందమైన గోధుమ పుల్ల కోడిదూళ్ళు ఉన్నాయి. వీటి రేట్ ఎంతో చూద్దాం మరి. ఏం రేట్ ఇవి? ఎంత? సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. ఇంకా పళ్ళు వేయని పాల పాల కోడిదూళ్ళు. ఒంగోలు జాత. వాళ్ళు ఎంత అడుగుతున్నారు మళ్ళా? వాళ్ళు ఎంత అడుగుతున్నారు? అరవై ఐదు వేలు వాళ్ళు అడుగుతున్నారు. నువ్వు డెబ్బై ఐదు వేలు నువ్వు చెప్తున్నావు. మరి ఎంతకి ఇస్తున్నావు ఫైనల్? ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? లక్ష్మీనారాయణ. ఇవి ఏమన్నా నేర్చినా పని ఇట్లా మామూలుగా? పని అయితే ఏం నేర్చలేవు అంటే ఇంకా పళ్ళు వేయలే ఫ్రెండ్స్ ఇవి. నెంబర్ చెప్పు Lakshminarayana. Nine five zero two seven two zero seven three one. Friends, ఎవరికైనా అవసరం అయితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
నువ్వు సిగార్లు పట్టుకోవాలి, నువ్వు మళ్ళీ రెండో బస్తా అవుతాడా?